హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నా బర్త్డే అని చెప్పాను కదా, అందుకోసమే గణపతి దగ్గరికి వచ్చి స్వామివారి ఆశీస్సులు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడే క్లబ్కి అయితే బయలుదేరాను. చాలా లేట్ అయిపోయింది ఈరోజు, ఎందుకో తెలియదు. ఇంట్లో వాటర్ రాలేదు, సో స్నానం చేసి రెడీ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది.
క్లబ్లో
లేట్ అయిపోవడం వల్ల చాలామంది వెళ్ళిపోయారు. సో మేడం ఇప్పటి వరకు నా కోసం వెయిట్ చేశారు. 10:30 వరకు అయిపోయింది ఈరోజు, లేట్ అయిపోయింది. ఎవ్రీడే నేను 8:30కి వెళ్తాను కదా, సో ఈరోజు బర్త్డే కదా అందుకనే లేట్గా వచ్చావా అని చెప్పి అందరూ కామెంట్ కూడా చేశారు. ఫైనల్గా అయితే బర్త్డే సెలబ్రేషన్ బాగా జరిగింది. అసలు ఈరోజు ఎర్లీ మార్నింగ్ 12 o'clock నుంచి కూడా అలా జరుగుతూనే ఉన్నాయి బర్త్డే సెలబ్రేషన్స్. చాలా హ్యాపీ. సో మణికంఠ వాళ్ళు కూడా నిన్న మ్యారేజ్ డే సెలబ్రేషన్ చేసుకున్నారు. వాళ్ళది నాది వన్ డేనే అనమాట. సో మంచి గిఫ్ట్ ఇచ్చారు, చాలా బాగుంది. తర్వాత నేను మా గుడి రామన్నపేటలో ఉన్న శ్రీ వాసవి మాత అమ్మవారి దగ్గరికి వచ్చేసాను అమ్మవారి ఆశీస్సుల కోసం. మేము ఎప్పుడు కూడా ఎవరి బర్త్డేస్ అయినా సరే ముందు మన గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి, అమ్మవారి గుడికి. ఇక్కడ అత్తయ్య వాళ్ళు ఉంటారనమాట. ఈ గుడిలో అమ్మవారితో పాటు ఈశ్వరుడు, బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారు. చాలా ఫేమస్. అమ్మవారి ఆశీస్సులు కూడా తీసేసుకున్నాను, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను దండం పెట్టుకున్నా కదా, అక్కడ అమ్మవారి శ్రీచక్రం ఉంటుందన్నమాట. దాన్ని దండం పెట్టుకుని అమ్మవారి ఆశీస్సులన్నీ తీసుకుని అమ్మవారి దగ్గర ఒక ఫ్లవర్ తీసుకుని పెట్టుకున్నా. ఇక్కడ కనిపిస్తున్నారు కదా సుబ్రహ్మణ్య స్వామి. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. Thank you for watching.